Nivas Valmiki గారు, మనం మీరు ఒక న్యూమరాలజిస్ట్గా చెప్పండి, మనం ఒక సామాన్య వ్యక్తిని కోటీశ్వరుని చేసే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఒక సామాన్యమైన వ్యక్తిని కోటీశ్వరుడి స్థాయికే కాకుండా అంతకు మించి కూడా మనం తీసుకెళ్లేటువంటి అద్భుతమైన శక్తి న్యూమరాలజీకి అయితే ఉంది. అది ఎలాగో చూద్దామండి. జనరల్గా న్యూమరాలజీలో మనం ఎక్కువగా టైము వేస్ట్ చేసుకున్న తరువాతే ఈ యొక్క న్యూమరాలజీని ఆశ్రయిస్తూ ఉంటాం. ఉదాహరణకి ప్రస్తుతం ఏం జరుగుతుందంటే ఈ ప్రపంచంలో మనుషులందరూ కూడా ఈ నాలుగు రకాల స్ట్రెంత్ల్లో జన్మిస్తుంటారు. Zero to thirty degrees, thirty to thirty five degrees, thirty five to forty degrees, forty degrees and above. మీరు ఎవరైతే సామాన్యమైన వ్యక్తులు అన్నానో వారు ఈ రెండు స్ట్రెంతుల్లో జన్మించేవాళ్ళు. అంటే జీరో డిగ్రీస్ నుంచి థర్టీ ఫైవ్ డిగ్రీస్ మధ్య జన్మించే వాళ్ళని సామాన్యులు అంటారు. వీళ్ళని అసామాన్యులుగా చేయటం అంటే కోటీశ్వరులుగా చేయటం అంటే ఫార్టీ డిగ్రీస్ అబోకి తీసుకెళ్ళగలగటం అనేది మనం చేయాలి. ఇలా చేయాలంటే ఏం చేయాలి? జనరల్గా ప్రతి వ్యక్తి కూడా తన యొక్క ఫార్టీ ఇయర్స్ లైఫ్లో ఎక్కువగా వారి వారి మత విశ్వాసాలు, సాంప్రదాయాలు, నమ్మకాలతో టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇవి తప్పులు కాదు, రైటే. కానీ మీరు గనక గమనిస్తే మన నాన్నున్నాడు, రోజు ఆయన్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఏనే మా నాన్న, ఏనే మా నాన్న అనాల్సిన అవసరం ఉందండి? లేదు కదా. మన మన మత విశ్వాసం మనకుంటది, మన సాంప్రదాయం మనకుంటది, మన నమ్మకం మనకుంటది. ఇదంతా ఎందుకు? మన యొక్క జీవన శైలి కోసం, మన పిల్లల యొక్క జీవన అభివృద్ధి కోసం, వారికి మంచి నడవడిక నేర్పటం కోసం. That's all, అయిపోయింది. ఇక దానిని మన యొక్క విధానంలో మన కెరీర్కి సంబంధించి దాన్ని రాసుకుంటూ రావటం, తద్వారా మనం చాలా ఫార్టీ ఇయర్స్ వరకు నష్టపోతూ ఉంటాం. అప్పుడు మనకు ఆలోచన వచ్చిద్ది, ఏమని వచ్చిద్ది? ఓకే, ఇప్పుడు దాకా ఈ ఫార్టీ ఇయర్స్ ఇలా ఉన్నాము, ఇప్పుడు మన జీవన ఆయుష్ ఎంతవరకు ఉంటుంది? హండ్రెడ్ ఇయర్స్ ఎవరికి ఉందండి? మహా అయితే సిక్స్టీ టు సెవెంటీ. ఇలాంటప్పుడు మనకేమొస్తుంది ఫార్టీ ప్లస్లో? మరి మనమంటే ఫార్టీ ఇయర్స్ ఇలా వేస్ట్ చేసుకుంటూ వచ్చాము, మన పిల్లలకైనా సరే మంచి లైఫ్ని ఇవ్వాలంటే వారికి ఇప్పటి నుంచే ఒక సైంటిఫిక్ వేని అలవర్చాలి అనే ఆలోచన ఇప్పుడు వస్తుంది ఎక్కువ మందిలో. కాబట్టి వీరు గనక ఇలా గనక టైం వేస్ట్ చేసుకోకుండా ఇక్కడే వారు టెన్ ఇయర్స్ లోపు నుంచే గనక ప్రయత్నిస్తే ఇది సాధ్యమే. ఏంటి ప్రయత్నించడం అంటే? అంటే ఇప్పుడు మనం మన ఇంట్లో ఒక బాబో ఒక బేబీయో జన్మించారు, ఏం చేస్తాం వెంటనే? మనం కోటీశ్వరులమైనా సరే, పేదవాళ్ళమైనా సరే, చదువుకున్న వాళ్ళమైనా సరే, చదువు లేని వాళ్ళమైనా సరే వెంటనే చేసే పని ఏంటంటే, మనది పల్లెటూరైనా టౌన్ అయినా మన ఊర్లో ఉన్న ఒక టెంపుల్కి వెళ్తాం, అక్కడ ఒక పురోహితుని పట్టుకుంటాం. ఇదిగోండి మా బాబు ఈ టైంకి ఇలా పుట్టాడు, నక్షత్రం ఏంటి, ఏ అక్షరంతో పేరు పెట్టుకోవాలి అని అడుగుతాం. అడిగినప్పుడు ఆయన నక్షత్రం చెప్తాడు, ఏ అక్షరంతో పేరు పెట్టుకోవాలని చెప్తాడు. ఇదే ప్రాబ్లం మనకి.
ఇది రైట్ కాదా అంటే రైటే, ఇప్పుడు కాదు, ఒక వంద సంవత్సరాల క్రితం రైటు. కానీ ఇప్పుడు మనం బాగా డెవలప్ అయ్యాం. ఇప్పుడు ఇలాగే పెట్టుకుంటే జరిగే నష్టాలు, ఇలా పెట్టుకోకుండా ఉంటే జరిగే లాభాలని ఒక వీడియోలో మీకు సవివరంగా తెలియజేస్తాను. ఇక్కడ దాని ప్రస్తావన మాత్రమే చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం చేతో పేరు పెట్టుకోవాలి. నెట్లో కొట్టగానే ఒక ఐదు వందలు వస్తాయి. దాంట్లో ఒకటి పెట్టుకుంటాం మనం, చరణనో చైతన్యనో ఒకటి పెట్టుకుంటాం. అయితే ఇక్కడ నేమ్స్ ఏవి బ్యాడ్ కాదండి, నేమ్స్ అన్నీ మంచివే. అయితే ఇప్పుడు మనకి మెడిసిన్లో ట్యాబ్లెట్లు అన్నీ మంచివే. అలాగని ఒక దగ్గుకు వాడే ట్యాబ్లెట్ని తలనొప్పికి వాడం కదా. అలాగే ఇక్కడ పేర్లన్నీ మంచివే, కానీ ఈ పేరు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వారికి గనక ఉంటే వారు అద్భుతాలు సాధించగలుగుతారు. ఈ పేరు ఎంత స్ట్రెంత్లో పుట్టిన వాళ్ళకుంటే వాళ్ళకి మంచి లైఫ్ వస్తుంది. ఇది నిర్ణయించగలగటమే న్యూమరాలజిస్ట్ యొక్క పని. ఒక న్యూమరాలజిస్ట్కి ఒక బాబు లేదా బేబీకి నేమ్ నిర్ణయించాలంటే ముప్పై గంటల టైం టైం పడుతుందండి. ముప్పై గంటల టైం పడుతుంది. ఈ ముప్పై గంటలు వరుసగా చేస్తే అవదండి. రోజుకు ఐదు గంటలు మాత్రమే చేయాలి. ఫ్రెష్ మైండ్తో మరలా వర్క్ చేయాలి. అలా చేసినప్పుడే వారికి బెస్ట్ నేమ్ ఇవ్వగలుగుతాం. బెస్ట్ నేమ్ అంటే అది ఒక జన్మ అనమాట. మన బాబుకి ఒక బెస్ట్ నేమ్ ఇస్తే వీరి యొక్క లైఫ్ బాగుంటుంది. బాబు యొక్క లైఫ్ బాబు యొక్క లైఫ్ ఎప్పుడు బాగుంటుందండి? ఆ బాబు యొక్క పేరెంట్స్ మంచి ఆయుర ఆరోగ్యాలతో బాగా సంపాదిస్తేనే వారి లైఫ్ బాగుంటుంది. మరి మన బాబుకు పెట్టే మంచి నేమ్ ఏం చేస్తుంది? మన కెరీర్ని తీసుకెళ్తుంది బెస్ట్ వేకి. అలాగే మనం సంపాదించే ఆస్తులు మంచి ఆచరణగా ఉంటాయి, వారికి ఉపయోగపడతాయి. అదే వీరికి బెస్ట్ నేమ్ లేదు, ఫస్ట్ ఏమవుద్ది? ఆ యొక్క పేరెంట్స్కి ప్రాబ్లం అవుద్ది, వారు ముందుకెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేము అని ఆలోచించే లోపే నలభై ఏళ్ళు వస్తాయి. ఆ తర్వాత వారికి ఉన్న పరిస్థితిని బట్టి, వారి యొక్క మానసిక స్థితిని బట్టి వారు ఏమవుతారో తెలియదు. పిల్లల్ని చూసే పరిస్థితిలో ఉంటారా, లేదంటే వారి యొక్క పరిస్థితి చూసుకునే పరిస్థితిలో ఉంటారో తెలియదు. కాబట్టి ఇక్కడ బెస్ట్ నేమ్ అనేది ఫస్ట్ అండి. అంటే ఒక సామాన్యుడిని ఒక అసామాన్యుడిగా చేయాలంటే ఫస్ట్ ఏంటంటే బెస్ట్ నేమ్ ఇవ్వటం, ఇది ఫస్ట్. ఇక రెండోది ఏంటంటే ఆ యొక్క వ్యక్తి చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, వాతావరణాన్ని సరిచేయటం. అంటే వారి యొక్క పేరెంట్స్లో ఏమన్నా దోషం ఉందా, ఆ దోషం ద్వారా వీరికి ఏమన్నా ఎఫెక్ట్ కలుగుతుందా, అది వారి యొక్క పేరులో మనం పెట్టిన ఫ్రీక్వెన్సీని తగ్గిస్తుందా, ఆ ఫ్రీక్వెన్సీని తగ్గించుకుని ఉండాలంటే ఆ పేరులో ఇంకా ఏమి యాడ్ చేయాల్సి ఉంది అనేలాంటి అంశాలని రెండో పాయింట్గా మనం చూడాల్సి ఉంటుంది. ఇక మూడో పాయింట్ చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆ వ్యక్తికి బిజినెస్ బాగుంటుందా, జాబ్ బాగుంటుందా? చాలా మందికి బిజినెస్ కలిసి రాదు, వాళ్ళు జాబే చేయాలి. ఆ జాబ్ చేస్తే వాళ్ళు ఒకటే కాకుండా మల్టిపుల్ వర్క్ చేస్తారు, వాటిల్లోనే మంచి లీడర్షిప్ క్వాలిటీస్కి వెళ్ళగలుగుతారు, మంచి ప్రావీణ్యం పొందగలుగుతారు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి బిజినెస్లో పెట్టామనుకోండి, ఉన్నదంతా పోగొట్టుకుంటారు. ఇది నిర్ణయించేది వారి యొక్క లైఫ్ చార్టే, దాన్ని మనం చూసుకోవాలి. ఒకవేళ అతనికి జాబ్ చేయొచ్చు, తర్వాత జాబ్ చేయొచ్చు, తర్వాత బిజినెస్ చేయొచ్చు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? అతను జాబ్లో ఉండాలి, ఒక బిజినెస్ని పెట్టుకొని ఆ బిజినెస్లో ఎంప్లాయీస్ని పెట్టుకొని మెయింటైన్ చేయగలగాలి. వారిని మల్టీ టాలెంటెడ్ వర్క్ అంటాం. ఇది గుర్తించగలగాలి. ఈ మూడో పాయింట్ని గుర్తించడంలోనే అతన్ని మంచి ఆ అధిష్టానానికి తీసుకెళ్ళగలిగేటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. ఇది చేయగలిగినప్పుడు ఆటోమేటిక్గా ఎంత సామాన్యుడైనా అతను ఉన్నత స్థితికి, ఉచ్చ స్థితికి వెళ్ళగలుగుతాడనమాట. ఇది మూడో పాయింట్. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే, అప్పటికే బిఫోర్ మ్యారేజ్ వస్తే ఓకే, ఆఫ్టర్ మ్యారేజ్ వచ్చారనుకోండి, బిఫోర్ మ్యారేజ్ వస్తేనేమో మంచి లైఫ్ టర్నింగ్ అయిన మ్యారేజ్ని మంచి మ్యారేజీ డేట్తో మంచి లైఫ్ పార్ట్నర్తో మనము ఏకం చేయటం, దానివల్ల కూడా ఆ సామాన్యుడు అసామాన్య స్థాయికి ఎదగలుగుతాడు. ఒకవేళ మ్యారేజ్ అయ్యాక వచ్చారనుకోండి, మ్యారేజ్ అయ్యాక వచ్చారనుకోండి, అప్పుడు మనకు ఉండనే ఉంది ఏంటి? రీమ్యారేజ్, పునర్వివాహం. ఇది తప్పే కాదండి. మనం ఎప్పటి నుంచో శ్రీరామనవమికి పెళ్లి పీటల మీద కూర్చున్నట్టుగా అక్కడ దేవుడి ఎదురుగా పీటల మీద కూర్చుంటాం. ఆ యొక్క దేవుడి యొక్క కళ్యాణం మొత్తం తమకే జరిగినట్టుగా చివరిలో మమ అనుకుంటాం. ఇది మన మహర్షులు ఎప్పటి నుంచో ప్రవేశపెట్టింది. అయితే అదేంటి ఒక శ్రీరామనవమికి, కానీ ఒక పర్టిక్యులర్ పర్సన్కి వారి యొక్క పర్టిక్యులర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను బట్టి ఒక మంచి డేట్లో కనుక రీమ్యారేజ్ చేసామనుకోండి, అప్పుడేమవుతుంది? చక్కగా మంచి ఆ టర్నింగ్ పాయింట్ని అతను యూటిలైజ్ చేసుకోగలుగుతాడు. కాబట్టి ఈ యొక్క మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ డేట్ని చేయటం, తర్వాత తన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తంతో మనం కంపాటిబిలిటీ ఏర్పాటు చేయటం, అనుకూలత, ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే సామాన్య స్థితి అనేది అతన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలుగుతుంది. ఇక్కడ కేవలం కోటీశ్వరులు అవ్వటం ఉన్నత స్థితి కాదండి. వాళ్ళు కోటీశ్వరులు అవుతూనే వాళ్ళ ఇమేజ్కి భంగం కలగకుండా వారి తర్వాత తరాలు కూడా గొప్పగా చెప్పుకునేలాగా ముందుకు వెళ్ళేలా చేయటానికి ఇది అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పాయింట్ చూసుకోవాలి. ఇక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే సిక్స్టీ దశకంలోకి వచ్చేసరికి, అరవై ఏళ్ల వయసులోకి వచ్చేసరికి అప్పుడు వారి అనుభవాన్ని వారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా జోడించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. తద్వారా వారి తర్వాత తరం కూడా మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకుంటారు. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సాధ్యమే, ఈ జాగ్రత్తలు తీసుకుంటే. కానీ వారికి ఉన్న నెగిటివ్ ఈ జాగ్రత్తలు తీసుకొని ఇవ్వదండి. ఎందుకంటే సామాన్యమైన స్ట్రెంత్లో జన్మించినప్పుడు వారినున్న వారికి ఉన్న నెగిటివ్ ఏం చేసిందంటే వారిని అలాగే ఉంచటానికి, ఇంకా డౌన్ ఫాల్ చేయటానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి దాని నుంచి కనుక వాళ్ళు బయటకు వస్తే ఓకే, బయటకు రాకపోతే నలభై యాభై ఏళ్ళ దాకా అలాగే ఉంటారు. ఆ తర్వాత ఏముంటుంది లీడ్ చేయడానికి లైఫ్. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు గనక తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒక సామాన్యుడు కోట్లకు పడగనెత్తడం అనేది అది చాలా చిన్న విషయం, సామాన్యమైన విషయం. సో ఈ విధంగా ఒక సామాన్యుడు కోటీశ్వరుడు కావడానికి ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలే ఉపయోగపడతాయి. అయితే ఈ చిన్న జాగ్రత్తల్లో కూడా మెయిన్ ఏంటంటే పద్నాలుగు డైమెన్షన్లో నేమ్ కరెక్షన్ చేసుకోవటం. మీకు గనక దీనిపైన ఆసక్తి ఉంటే క్రింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు గనక కాంటాక్ట్ చేసినట్లయితే మా ఆఫీసు సిబ్బంది మీకు తగిన సూచనల్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ వీడియోలో టాపిక్. మరో వీడియోలో మరో డిఫరెంట్ టాపిక్తో మరలా కలుద్దాం.